Nellore జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో నగరంలోని పలు ప్రాంతాల్లో పోలీసులు కార్బన్ సెర్చ్ నిర్వహించారు. నవాబ్పేట టూ టౌన్ పరిధిలో బోడిగాడితోట, బర్మేషల్గుంట, అహ్మద్ నగర్ ప్రాంతాల్లో సిఐ వేణుగోపాల్ రెడ్డి దాదాపు వంద మంది పోలీసుల సిబ్బందితో తనిఖీలు చేపట్టారు. పలు వాహనాలను తనిఖీలు చేసి సరైన పత్రాలు లేని రెండు ఆటోలు, ముప్పై నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వాహనదారులకు ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించి పలు సూచనలు చేశారు. నిబంధనలకు వ్యతిరేకంగా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా డీఎస్పీ హెచ్చరించారు.
నిలబడండి మెన్న బండి వెనక నిలబడండి. ఇక్కడ నిల- కవర్ చేయి తొందరగా. విశ్రామ్ రా నిలబెట్టండి.
అంటే పొద్దున్నే మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. పొద్దున్నే వచ్చి మీ దగ్గర ఏవైతే వాహనాలు అనుకుంటే కాదు, ఎందుకంటే ఇట్లాంటి సర్చ్ ఆపరేషన్స్ మేము ఎప్పుడైనా చేస్తాము. చేసినప్పుడు దొరికితే మాత్రం ఊరుకునేది లేదు. అట్లాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే గమనించండి.
ఏ గోడ మీద గోడ మీద పిల్లిలాగా కాదు, ఇక్కడ రండి.
బహిరంగంగా తాగితే మాత్రం కంపల్సరీ మీ పైన యాక్షన్ ఉంటది. పేకాట ఆడ ఆడినా ఏదో అనుకుంటా ఉంటారు, అటు చెట్ల కింద అటు ఎక్కడో కూర్చొని బయట బహిరంగంగా తాగడం
ప్రయాసం కాబట్టి అర్థం చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అలానే బేవర్స్గా ఎవరు తిరగొద్దు. ఆ కుర్చీ కింద పోయి కూర్చొని తాగుతాం కానీ అవన్నీ చేస్తే మటుకు ఇబ్బంది పడతారు. పబ్లిక్ అంతా వచ్చేయండి, మేడం గారు మాట్లాడతారు, రండి ఇక్కడ రండి.
అంటే ఏంటి ఇప్పుడు నంబర్ ఉన్నట్ట లేనట్ట? ఉందని అంటారు.
ఇది ఎవరిది బండి? ఎవరిది?
సరే బాబు, అందరూ వినండి. ఆ చెట్టు కింద ఉన్న కూడా రావాలా. మన టౌన్ డిఎస్ మేడం గారు వచ్చారు. మీ కాలనీ గురించి నాలుగు విషయాలు చెబుతారు, అందరూ శ్రద్ధగా వినండి. విశ్వం అహ్మద్ నగర్ వేరు, ఒకప్పుడు వేరే రకంగా ఉండేది. దాని అంతా ప్రక్షాళన చేసి ఇప్పుడు మీకు ఏరియాకి మార్పు తీసుకొస్తున్నారు. దీన్ని ఒక బ్యూటిఫుల్ ప్లేస్గా మార్చాలన్నా.
తీసుకొని ఉంటే ఆ టైంలో మీరు ఎట్లా ప్రవర్తిస్తున్నారు అనేది మీకే తెలీదు. మేమేదో చాలా హీరోలము అది ఇది సినిమాల్లో చూసి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఆ అట్లా కాదు, మీరు అన్నెసరీగా అట్లాంటి యాక్టివిటీస్ కి పాల్పడితే మాత్రం కంపల్సరీ మీ పైన యాక్షన్ ఉంటది. అలాంటివి ఏదైనా తీసుకొని గంజాయి కానీ అలాంటివి ఏదైనా తీసుకొని మీరు ఏదైనా క్రైమ్ చేస్తే దాని తర్వాత దాని నుంచి బయటపడటం ఎంత కష్టం అంటే అది పడిన వాళ్ళకే అర్థమవుతుంది. ఈ విషయం దీనికి వెనకాల ఉందా? అసలు వెనక ఒక్క వైపు వేసుకోవడం ఏంటండి నంబర్స్ నాకు అర్థం కాదు. ముందు వెనకాల ఉండాలి కానీ ఈసారి నుంచి ముందు వెనకాల రెండు వైపుల నంబర్ లేకపోయినా కూడా నాకు బండ్లు సీజ్ చేస్తాం. ముందు లేదు అని అంటే వెనక ఉందంటారు, వెనక లేదంటే ముందు ఉందంటారు. రెండు వైపులా నంబర్ పెట్టుకోవాలి కానీ ఒక వైపు ఉందని చెప్పడం ఏంటిది? దీనికి ఇప్పుడు వెనకాల వెనకాల మాత్రమే ఉంది, ముందు లేదు. ఎవరిది ఇది బండి? ఎవరిది? పవన్ పవన్ మేము ఏదైతే daily night compulsory drunk and drive test లేకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కండక్ట్ చేస్తా ఉన్నామండి. ఇట్లాంటప్పుడు రీసెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రెస్ అని కానీ మెయిన్ గా పోలీస్ అని పెట్టుకుంటున్నారు, ప్రెస్ అని పెట్టుకుంటున్నారు. ఇలాంటివన్నీ పెట్టుకున్న వాళ్ళ మీద కూడా ప్రాపర్ గా వాళ్ళ ఐడి ప్రూఫ్ కూడా వెరిఫై చేస్తున్నాము. ఈ మధ్య చూస్తే మీరు కూడా కొంతమంది ఎవరైతే ఇల్లీగల్ గా స్టిక్కరింగ్ అది పెట్టుకున్నారో వాళ్ళపైన కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మీడియా ముఖంగా చెప్పేది ఏంటి అని అంటే, మీరు ఏదైనా స్టిక్కర్ అతికించుకొని ఉంటే దానికి అది ఏదో రికగ్నైజ్డ్ అన్నా అయి ఉండాలి, లేదు అని అంటే దానికి ఒక వ్యాలిడ్ ప్రూఫ్ అన్నా చూపించాలి. అట్లా కాకుండా మేము ఏది పడితే అది పెట్టుకొని తిరుగుతామంటే మాత్రం కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. ఇంకా పర్టికులర్ గా అట్లాంటి వెహికల్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది, ఎవరు ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నారు అని చెప్పి. సో అట్లాంటి వాళ్ళని కంపల్సరీ మేము ఆపుతున్నాం ప్రతి దగ్గర.
ఈ రోజు మనం నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్న బోడిగాడి తోట ఏరియా దగ్గర కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఆ, మనకి ఇన్ఫర్మేషన్ ఉంది, అంటే కొంచెం ఈ ఏరియాలో బాగా ఆ, ఈ బండ్లకి నంబర్స్ లేకుండా, ప్లే నంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నారని చెప్పి, లేదు అని అంటే ఆ కొంచెం ఈ గంజాయి ఇట్లాంటి వాటికి అలవాటు పడి ఉన్నారు అని. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మా S P sir Krishnakanth sir instructions మేరకు, అట్లనే అడిషనల్ ఎస్పీ మేడం గైడెన్స్ లో ఈ రోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ ఇక్కడ పర్టికులర్ గా నవాబ్పేట ఏరియాలోని బోడిగాడి తోట ఏరియాలో కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఈ ప్రాసెస్ లో భాగంగా ఒక ముప్పై రెండు టూ వీలర్స్ అట్లానే రెండు ఆటోస్ సీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకుండా ఇక్కడ ఉంటున్నారు అనే ఆ, దానిపైన వాళ్ళని కూడా అడిగి వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏ ఏరియా నుంచి వచ్చారు, ఏం పని మీద వచ్చారు అనే ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని గ్యాదర్ చేసి, అలానే అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని ఇప్పుడు నెక్స్ట్ వెరిఫై చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ పర్టికులర్ గా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటి అని అంటే, ఏ ఏరియాలో అయినా ఈ కార్డన్ సెర్చ్ ఎప్పుడైనా నిర్వహిస్తాము సర్ప్రైజ్ గా. సో ఆ ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నారు, లేకపోతే ఇప్పుడు మనం చూస్తే చాలా బండ్లకి ఆ నంబర్ ప్లేట్ ఏదైనా ఒక వైపు ఉండడము, లేకపోతే అసలే లేకపోవడము, అడిగితే యాక్సిడెంట్ జరిగిందనో రీసెంట్ గా, లేకపోతే ఇంకేదో రీజన్ చెప్తున్నారు. అట్లా కాదు, ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే బండి అంతా ఎలా రిపేర్ అవుతుందో సేమ్ అట్లనే నంబర్ ప్లేట్ కూడా రావాలి, నంబర్ ప్లేట్ కూడా పెట్టించుకోవాలి. అట్లా కాకుండా నంబర్ ప్లేట్ లేదు, ఆ ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకుండా ఒకరి బండి ఒకరు వాడడము, ఆ దానికి పేపర్స్ ఉండవు, ఏముండవు, ఇలాంటివి ఏదన్నా ఉంటే మాత్రం కంపల్సరీగా మీ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ వెపన్స్ ఏమన్నా పెట్టుకొని ఉన్నారు అని అంటే కూడా ఈ కార్డన్ సెర్చ్ లో బయటపడుతుంది. సో సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను మరీ మరీ చెప్తున్నాను. ఒకవేళ అలా కాకుండా ఆ, మేము ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కి పాల్పడతాము, మేము మమ్మల్ని ఎవరు ఎప్పుడు ఏం పట్టుకోలేరు, మేము ఎప్పుడు దొరకము అని అనుకుంటే కరెక్ట్ కాదు. ఎప్పుడైనా కూడా మీ ఏరియాలో ఎక్కడైనా కూడా ఇట్లాంటి ఆపరేషన్ అనేది జరగచ్చు. ఇలా జరిగినప్పుడు మీరు కనుక దొరికితే కంపల్సరీ మీ పైన చట్టరీత్యా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
మొత్తం వంద మంది సిబ్బందితో ఈరోజు చేయడం జరిగిందండి. పొద్దున ఐదు గంటలకి ఐదు ఐదున్నరకి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసి ఇప్పుడు మనకి ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా త్రీ అవర్స్ కండక్ట్ చేయడం జరిగింది.
నగర ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
మెయిన్
అదే అండి, ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఇట్లా సర్ప్రైజ్ గా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఉండదు ఎక్కడ అనేది, ఆఫీసర్స్ మా చాయిస్ మాత్రమే ఎక్కడ చేయాలి ఇది అనేది, మాకున్న ఇన్పుట్స్ ని బట్టి. సో ఏ ఏరియాలో అయినా కూడా ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఇట్లాంటివి నిర్వహించడం జరుగుతుంది. జరిగిన రోజు మాత్రము ఆ, ఎవరి ఎవరి దగ్గరైనా ఇట్లా ఇల్లీగల్ గా బండ్లు కానీ, లేకపోతే పేపర్స్ లేకుండా, డాక్యుమెంటేషన్ లేకుండా, వాళ్ళు అసలు ఆ ఏరియాలో ఎందుకున్నారు, వాళ్ళ ఐడి ప్రూఫ్స్ ఇలాంటివి ప్రాపర్ గా లేకపోయినా, లేదంటే ఆ ఏరియాలో ఎవరైనా పలానా వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చారు, ఇతను చాలా నుంచి ఉంటున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనే ఇన్ఫర్మేషన్ ఇంకెవరన్నా పబ్లిక్ మాకు ఇచ్చినా కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను.
మేడం, ఇంకోటి ఈ మధ్యకాలంలో.